nannaraghu. చెప్పండి నాన్న. దసరా పండుగ దగ్గరికి వస్తుంది కదా బిడ్డ, నీకోసం బట్టలు తెచ్చిన, చూడు బిడ్డ ఎట్లున్నాయో. బాగున్నాయి నాన్న. జానకి, జేబు కుట్టమని చెప్పినా కానీ నిన్ను.
మీరు కూడా ఒక చొక్కా తెచ్చుకుంటే అయిపోవు కదా అండి.
నాకు వచ్చిన జీతం డబ్బుల నుంచి ఇల్లు కిరాయి, కరెంటు బిల్లు, పాల బిల్లు, చిట్టికి, కిరాణా కొట్టు ఖాతాకే సరిపోయినాయి. 1000 రూపాయలు మిగిలితే బాబుకు బట్టలు తెచ్చిన. అయినా నాదేముంది, నేను ఏ బట్టలు వేసుకున్నా నన్ను ఎవరు చూస్తారే. మన బాబు నలుగురిలో పోతే హీరోలాగా ఉండాలి. నిజంగా నాన్న గురించి ఎంత చెప్పినా తక్కువే. నాన్న ఉన్నప్పుడు విలువ తెలియదు, తెలిసేసరికి నాన్న మనతో ఉండడు.